లే మూడు నెలలు బతికిస్తారు అనుకుంటే మూడు నాలుగే చంపుతారు కదా. నీలోంచి నన్ను ఆత్మ బయట తీసిరి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ అడవిలో ఒక్కడే అనుకుంటే నా జతకి సామి కూడా వచ్చినాడు. ఇప్పుడు ఎట్లన్నా కానీ ఎట్లా చచ్చిపోయినాడో తెలుసుకొని ఈ సామిని ఎట్లన్నా బతికే అవకాశం ఏమన్నా ఉందేమో అడగత్తా, తెలుసుకుంటుంది ఏమనేది. ఓ సమయ సమయ ఓ సమయ, ఈ సామికేమో వినపడదు. ఈ సామి చెవిటి సామి ఉన్నట్లున్నాడు.
ఎవరు ఎవరు నా తపస్సుకి భంగం కలిగించింది?
నేనే సమయ.
ఏం కావాలి నాయన?
ఈ అడవంతా మొత్తం తిరిగినా సమయ, ఒక్క జీవి కనపల్లా, ఒక మనిషి కనపల్లా. నాకంటే నువ్వు మాత్రమే కనపడినా సమయ. ఏదో దారి చూపి స్వామి నువ్వు.
నాయన, దీనికి ఒకటే పరిష్కారం ఉంది. నేనైతే నీతో ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నానో నువ్వు అట్లే నీతో అట్లే ధైర్యంగా మాట్లాడే మనిషిని నువ్వు తోడుకొని వస్తే నీకు ఉపకారం చేస్తా.
సమయ, నేను బతుకుతానంటే ఈ ముల్లోకాలని తిరిగి కూడా నన్ను చూసి భయపడుకున్నా పట్టుకొని వస్తా స్వామి నీ దగ్గరికి. అసలు వస్తా, నన్ను చూసి భయపడుకున్నంత తిరిగి వస్తావా?
క్షేమంగా వెళ్ళి వాడితో తిరుక్కొని వచ్చేయి.
వస్తా స్వామి, నేనంటే భయపడుకుని చూసే తోలుకొని వస్తా. ఆడోడో వస్తున్నాడు. వాడేనా నా గుండె, వాడేనా నా కండ్లు, వాడేనా నా శరీరము? నేనేమో వస్తున్నా వస్తున్నా కిందకు వస్తున్నా, ఉండు అక్కడే ఉండు అక్కడే ఉండు.
ఏం చేస్తుండా? హలో, ఏం చేస్తుండా? ఏడుండా? వస్తే కాదా ఆవులు వేసుకొని వస్తాను వస్తాను అనుకుంటున్నావు. అప్పుడు అంటే ఇంకా రాలేనే రాలేదు, ఇంకా ఉండే ఉండవు. వెయ్యాలని ఉండేది ఈడే. ఇట్లా వస్తావు దావేంటే ఆవులు వేసుకొని వస్తానని వెయ్యాలి రాకోకుండా ఈడే గుంటకాల దగ్గర మా దగ్గరే ఉన్నాను ఈడేను. వెయ్యాలని కాసుకొని ఉండాలి. వెయ్యాలి మంచిగా వస్తాను వస్తాను అనుకంటే అట్లా ఉండవు, యాసంది వస్తుండవు నువ్వు. రానే రాలేదు నువ్వు, వెయ్యాలని ఉండేది నేను. అయ్యాల మంచిగా వస్తావు వస్తావు అనుకంటే మెల్లిగా నడుచుకంటే పోతున్నాయి, వెనుకోట్లే పోతున్నాయి. ఆగు బావా వస్తున్నాను. వస్తానని వెయ్యాలని రాకోకుండా వీడియో ఉంటే వెయ్యాలని ఉండాలి నేను. ఇట్లే వస్తుంటే వస్తుంటే ఇంకా ఊరు రాకోకుండా ఉండే ఎట్లయితే వెయ్యాలని కాసుకొని ఉండాలి ఊరికే. లే నేను లే నీ లవర్ లే, రాలే మాట్లాడుతు బిడా, రాలే రాలే లే రాలే నీ లవర్ నేను. బా సచ్చ సరిగ్గా పోకున్నట్లుంటే నేను ఈడొచ్చి మూడు పెగ్గలు దాపి మూడు నెలలుగా చంపించరే. ఓ ప్రతి ఒక్కడు వచ్చినోడల్లా ఈడ ఫోన్లో మాట్లాడతారు. ఒక్కొక్కరు ముగ్గురు ముగ్గురు లవర్లు, ఒక్క దయ్యమా నా జతకి లేదు ఏడ. ఏకతో ఈ దయ్యాల బతుకు కూడా వద్దు ఒక్కోసారి అనిపిస్తుంది.
అంటే కూతుర అమ్మ అత్తర ముస్తాబదిరింది, ముహూర్తం చిందుకున్నది, ముహూర్తం చిందుకుంటుంది. ఏమే ఏమి ఏమేమి why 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 ఏమేమి
దెయ్యం దెయ్యం ఉన్నాడు, దెయ్యం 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 ఉంది, దెయ్యం ఉంది, దెయ్యం ఉంది, దెయ్యం ఉంది, దెయ్యం ఉంది, దెయ్యం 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 దెయ్యం.
ఏ చిక్కరాల ధైర్యం అంటే ఈ కాలంలో నువ్వే తిక్కినా కొడుకు. దయ్యం లేదు దయ్యం లేదు ఏం లేదు. పిచ్చోడా, ఈ కాలంలో దయ్యాలు ఆడొస్తాయి, పా దయ్యాలు అవే పోతాయి. అంటే కూతుర అమ్మ అత్తర ముస్తాబదరింది, ముహూర్తం చుండుకున్నది. ఏ అయిపోయింది. కనీసం ఎవరినైనా బీడైనా అడుగుదాం పోయేటప్పుడు ఇక్కడ. ఇది ఎవరో పెద్ద కనపడుతున్నాడు, ఆ మంచినన్నా బీడీ అడిగి ఇప్పించుకొని తక్కంటే పోలా. Hello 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 old man, hello hello old man.
వీడు భయపడకూడదు, వీడు భయపడకూడదు అని చూసి వీడు భయపడకూడదు, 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 భయపడకూడదు.
హలో హలో మ్యాన్, ఏమి పెద్ద అయిపోయి ఇనే వినపడదు. హలో హలో యా చెప్పుతా ఏంటి తండ్రి అమ్మా.
వీడు కూడా చూసి పారిపోయినా నన్ను. చా, నన్ను బతికిచ్చే వాళ్ళే లేరా? ఎప్పుడు బతుకుతానో ఆ స్వామి చెప్పా రానే, ఎప్పుడు పోతానో ఏం కథో. అక్కడా పోక ఇక్కడ పోక మధ్యలో మధ్యలో దయమై తిరుగుతున్నా.
సారా సారమ్మ సారా తాగుతుంటే బాగుంది సారా. అబ్బా దేవుళ్ళు చూడు, అమృతాన్ని పై తీసిపోయి నా కోసం ఇది ఇడే పెట్టి నా కోసం ఇది ఇడే పెట్టిపోయినారు దేవుళ్ళు. అబ్బా ఊడు ఊడు నాకు అడ్డమవుతాడు ఇప్పుడు. లే ఓ
ఎవరు వీడు? వీడు నాకు కావాల్సి ఉన్నాడు అట్లయితే ఉంటాడు, ఉండొచ్చు. రాను రాను దగ్గర రాను దగ్గర రాను.
లే అవులే నువ్వు, లే అవులే నువ్వు. ఏయ్ రాజ ఇచ్చింది. ఏమే ఏమా భూత్ మర్రాను ఫస్ట్ ఈ భూతం.
దెయ్యానరా నేను? వీడేమో దయ్యాలతో కూడా వీడోడు దయ్యాలు గంటి సెట్ లేడు, గంటి సెట్ లేడు, దయ్యాలతో కాపం చేసి దయ్యాలు ముట్టించేట్లున్నాడు వీడు.
ఏయ్ ఏయ్ నువ్వు ఫస్ట్ ఏయ్ అగా ఏయ్ నువ్వురా నువ్వురా ఫస్ట్ రా.
వద్దరా స్వామి.
హే గా భూత్ కషి అబ్బా ఇంట్లో దయ్యాల మాట నువ్వు ఈ దయ్యమని చిక్కుతారు కూడా ఇది కానీ పారిపోయా. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఓ.